ఎలాగ కనెక్ట్ అయ్యావు?
మిరాయి బేసికల్ గా ఈ స్టోరీ ఆ టీంకి కూడా తెలుసో లేదో తెలియదు అన్న. బేసికల్లీ నేను వేరే బార్బరిక్ అని ఒక ఫిల్మ్ చేశాను.
అవును, మోహన్ శ్రీవాత్స.
ఆ త్రిభువన గారి బార్బరిక్.
అవును.
అవును. సో వాళ్ళు దేనికో మరి పెద్దమ్మ తల్లి టెంపుల్లో ఇది అన్నదానం పెట్టించారు. పెట్టిస్తే వెళ్ళా, వెళ్ళి చూస్తే నేను ఆల్రెడీ పీపుల్ మీడియాలో ఒక ఫిలిం చేశాను అనమాట, మా కాళీ అని. సో ఆ మేనేజర్ అన్న ఉన్నారు అక్కడ. ఉంటే అన్న ఎలా ఉన్నారని పలకరించా. పలకరించి మనోడు మన దాంట్లో ఉంది కదా క్యారెక్టర్, ఒకసారి ఆఫీస్కి రా అన్నారు. నేను మిరాయి గురించి మాట్లాడారు. అప్పటికే గ్లింప్స్లు రిలీజ్ అయిపోయి మిరాయి అన్న పేరు వినగానే అబ్బా అలాంటి సినిమాలో మనం ఉండాలి అన్న ఒక ఆశ బాగా వచ్చేసింది అనమాట. సో ఎలాగో తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారని. ఆ తర్వాత అన్న బిజీ అయిపోయారు. కానీ నాకు మాత్రం ఉంటుంది, అబ్బా మిరాయి ఎలాగైనా ఉందో లేదో క్యారెక్టర్ నాకు తెలియదు, కానీ ఎలాగైనా ఉంటే బాగుండు ఇలాంటి సినిమాలో అని. ఇంకా నాకు నేనే ఆఫీస్ అడ్రస్ ఎత్తుక్కొని వెళ్ళిపోయా. అది అలా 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 డ్రైవ్ అయిపోయింది అది అంతే. వెళ్ళిపోవాలన్న ఒక ఆశ లోపల కలవాలి అని వెళ్ళాను. వెళ్ళాక నార్మల్ ఆడిషన్ ఇచ్చేసాను. ఆ తర్వాత బేసికల్ గా అన్నోళ్ళ థాట్ ప్రాసెస్ ఏంటంటే, మనోజ్ అన్నేమో డిఫరెంట్ ఫేస్ ఫీచర్స్, కొంచెం బొద్దుగా ఉండడం, నేను మరీ బక్కగా ఉండడం, తీద్దాం వాళ్ళ డిస్కషన్ ఇదంతా నాకు మొన్న చెప్తున్నారు. సో మనోడు సెట్ అవుతాడా అవుదా, కానీ పర్ఫార్మెన్స్ కోసం అంటే మనోడినే తీసుకోవాలి, ఈ డిస్కషన్ జరుగుతోంది. ఆ ఇంకా పిలిపించారు ఒకసారి ఆడిషన్, స్క్రిప్ట్ లో ఆడిషన్ చేపించారు, ఓకే అయిపోయింది. ఆ తర్వాత వెంటనే పిలిపించి ఇదిరా స్టోరీ కార్తిక్ ఇది, సో నువ్వు ఈ పార్ట్ చేయబోతున్నావు, ఈ పార్ట్ ఇంకొక చిన్న పిల్లడు చేయబోతున్నాడు, ఇక్కడ నుంచి మనోజ్ అన్న చేస్తారని అప్పుడు అలా కుదిరింది అనమాట. మీరే
ఓకే. అండ్ ఇందాక మంచు మనోజ్ కూడా నీ గురించి చాలా బాగా గొప్పగా చెప్పాడు. ఎలా అనిపించింది మనోజ్ రియాక్షన్ చూసి నీకు?
అమ్మో అదే అన్న, అంటే లైక్ అంత ఓపెన్ గా స్టేజ్ మీద అన్ని కెమెరాలు ఉండగా అది ఎంత అంటే ఎంత ఈగో లేకుండా ఉంటే ఒక మనిషి, ఎంత ప్యూర్ గా ఉంటే ఒక మనిషి ఎలా ఉంటారో. అంటే ఆయన అన్న మాట నాకు ఇంకా ఆ వెనక్కి వెళ్ళాక అన్న ఏంటన్నా అంత మాట అనేసారు అంటే, నిజం తమ్ముడు అంటున్నారు. అంటే నాకంటే బాగా ఇంకా దాన్ని ఇంప్రూవ్ చేసి అన్నట్టు చెప్పారు కదా. నేను షాక్ అసలు ఇదేంటి ఇట్లే అంటే
అవును, నాకన్నా బాగా చేశాడని చెప్పాడు.
ఆ సో ఇలా ఇలా చెప్తారా స్టేజ్ మీద ఓపెన్ గా ఆ అని నేను చాలా షాక్ అయిపోయి అన్న మాట అన్నప్పుడైతే.
నువ్వు చాలా షాక్ అయిపోతున్నావు అప్పుడు. ఎంపురాన్ ఫంక్షన్ లో కూడా నువ్వు ఏడ్ చేసి
అంటే బేసికల్ గా ఇవన్నీ రియాక్షన్లు ఎందుకు వస్తాయంటే అన్న అంత పర్సనల్ కనెక్ట్ అనమాట. ఎంపురాన్ కానీ సలార్ కానీ ఇప్పుడు మిరాయి కానీ నెక్స్ట్ ఒకటి రెండు సెట్లు ఉన్నాయి, చాలా ఎమోషనల్ కనెక్ట్ నాకు ఆ మనుషులు కానీ. నేను అదే చెప్పే కదన్న స్టేజ్ మీద వెళ్ళినప్పుడు వాళ్ళందరిలో ఇది ఉండిద్ది, మనం ఏదో డిఫరెంట్ది గట్టిది చేస్తున్నాం, ఫన్ అలానే ఉండిద్ది, అందరు ప్యూర్ హార్ట్స్ ఉంటారు, అందరూ బాగుంటారు, అందరూ అందరితో చాలా బాగా మాట్లాడతారు, ఫన్ బ్రేక్ లో అదంతా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. మళ్ళీ వర్క్ వచ్చేసరికి ఎవరి వర్క్ వాళ్ళు ఫోకస్డ్ గా, మీకు అది తెలిసిపోద్ది అన్న, ఆ ఎనర్జీ తెలిసిపోద్ది సెట్ లో, మనం ఏదో చేస్తున్నాం గట్టి చేస్తున్నాం అన్న ఎనర్జీ. సో మనం కూడా అబ్బా మనం కూడా గట్టి చేయాలరా గట్టి చేయాలన్న ఎనర్జీ. సో అండ్ ప్లస్ నేను చెప్పినట్టు నాకు వచ్చే ఆఫర్స్ డిస్కస్ చేయడం కానీ అన్ని బాగా పర్సనల్ కనెక్ట్. సో అంత పర్సనల్ కనెక్ట్ అయ్యాను కాబట్టి టీమ్స్ తో నేను అలా ఎమోషన్ దాచుకోలేక బయటపడిపోతా ఉంటాను అప్పుడప్పుడు.
చాలా అసలు ఆ రోజు ఎంపురాన్ ఫంక్షన్ అయితే ఆల్మోస్ట్ ఏడ్ చేసావు స్టేజ్ మీద.
అంటే ఒక్కసారి ఆయన అలా చెప్తుంటే అవన్నీ ఎక్కడ ఎక్కడి నుంచి సలారు, మళ్ళీ ఆయన రికార్డ్ చేయడం, ఆయన పృథ్వీరాజ్ గారికి పంపించడం, ఇప్పుడు ఏంటి గుడ్ బ్యాడ్ అగ్లీ, ఇప్పుడు ఎంపురాను ఇక్కడ చూస్తే అప్పటికి కూలీ రాల
కూలీ అప్పుడు కూలీ రాలి, మొన్న కదా కూలీ వచ్చింది.
రీసెంట్. చూస్తే ఇటు సైడ్ చూస్తే దిల్ రాజు గారు, అటు సైడ్ మోహన్ లాల్ గారు, పృథ్వీరాజ్ గారు మాట్లాడుతున్నారు. ఈ లెజెండ్స్ పక్కన కూర్చోవడం ఏంటి అన్న ఒక్కసారి ఒక్కసారి వచ్చేసి అప్పటికప్పుడే ట్రై చేసా వెనకాలకి తిరిగి, కానీ ఇంకా ఆగలేదు అప్పుడు.
బాగా మూవ్ అయిపోయావు. ఇప్పుడు ఈ హీరోలలో నీకు బాగా ఇన్స్పిరేషన్ అంటే నువ్వు రెగ్యులర్ గా ఒక హీరోగా ఎదగాలని ఉందా నీకు? అంటే ఒక రెగ్యులర్ కమర్షియల్ హీరోగా,
అంటే రెగ్యులర్ కమర్షియల్ హీరో అని మీరు ఎలా అంటున్నారో నాకు అర్థం కావట్లేదు.
అంటే రెగ్యులర్ కమర్షియల్ హీరో అంటే ఒక మాస్ పిల్లర్. ఇప్పుడు మన తేజ సజ్జావే ఉన్నాడు, he started his career like a child actor, చూడాలని ఉంది వాటిలో వీటిలో మెల్లిగా వచ్చాడు, ఒక లవ్ స్క్రిప్ట్ ఏదో చేశాడు, తర్వాత అనుకోకుండా హనుమాన్ వచ్చింది, హనుమాన్ పెద్ద హిట్, ఇప్పుడు మిరాయి పెద్ద హిట్.
అవును అవును.
సో తనకు ఒక జర్నీ ఉన్నది, దో చైల్డ్ యాక్టర్ గా తను స్టార్ట్ అయినా. నీకు అలాంటి రీచ్ ఏదైనా నీ ఇమాజినేషన్ లో ఉందా అసలు? What is your future అని అడిగితే నీ అంబిషన్ ఏంటి?
అంటే ఇప్పుడు ఈ సర్టెన్ పాయింట్ అన్నట్టు అయితే మైండ్లో లేదన్న, ఈ పాయింట్ దాకా వెళ్ళాలి అని అలా ఏదైతే మైండ్లో పెట్టుకోలే. కానీ నా వరకు వచ్చేసరికి మనం చేసిన సినిమా చేస్తే మంచిదే చేయాలి, చేస్తే మంచిదే చేయాలి, అది జనాలు అందరూ చూడాలి. దీన్ని ఎలా టర్మ్ చేయాలి నాకు అర్థం కావట్లే. అంటే ఒక మాస్ హీరో అనాలా, ఇప్పుడు దాన్ని ఒక తేజ అన్న అన్నట్టు సూపర్ హీరో అనాలా, అది టర్మ్ ఎలా చేయాలి తెలియట్లే. మనం చేసేది మంచిది చేయాలి, దాన్ని ఆడియన్స్ అందరు చూడాలి, అందరు ఎంజాయ్ చేయాలి.
అదే ఒక హీరోగా అయితే ఎదగాలని ఉంది, ఒక అంటే ఒక కన్సమ్మేట్ హీరో. ఇప్పుడు అయిపోయాడు కదా Teja Sajja, he become a full hero.
అవునవును అవును.
Hanuman తోనే, హనుమాన్ ముందే ఓకే చేస్తున్న ఆ స్క్రిప్ట్ అనుకో, ఆ ట్రైలర్ కూడా రిలీజ్ అవ్వలేదు, ఆ సినిమా ఏం చేశారో ఎలా చేశారో కూడా వీళ్ళకి తెలియదు. తెలియకుండానే విశ్వప్రసాద్ గారు ఆ స్క్రిప్ట్ ని ఓకే చేశారు.
అవును.
సో అతనికి ఆల్రెడీ ఒక కొన్ని అడుగులు పడిపోయాయి హీరోగా, చైల్డ్ యాక్టర్ నుంచి ఎదిగి, you understand. అలాంటి యాంగిల్లో నువ్వు ఒక హీరోగా ఎదిగి నిలబడి ఆ ఇలాంటి ఒక సూపర్ హీరో అను, లేకపోతే ఒక లవ్ లవర్ బాయ్ అను, ఏమను ఆ లవర్ బాయ్ అను, ఒక ఒక ఫిల్మ్ ఒక ఒక ప్రాటగనిస్ట్, ఒక lead star of a film, lead star అలాగే ఎదగాలని ఉందా నీకు?
అదే ఆ ట్యాగ్ దొరకట్లేదు నాకు.
అండ్ నువ్వు ఎక్కడైనా అసలు నీ మైండ్ లో నీ ఆలోచనల్లో అది ఎక్కడైనా డ్రైవ్ అవుతున్నదా?
అఫ్ కోర్స్. అంటే మేబీ సబ్ కాన్షియస్లీ అవుతుందేమో అన్న. నేను కాన్షియస్ గా ఇప్పుడు నేను తీసుకునే డెసిషన్ కూడా అది ఫ్యూచర్ లో నేను అలా అవుతా, సో ఇప్పుడు తీసుకునే డెసిషన్ దానికి హెల్ప్ అవ్వాలి అంత కాన్షియస్ గా నేను ఇప్పుడు తీసుకునే డెసిషన్ అయితే ఏది తీసుకోవట్లే.
బట్ పెద్దది కొట్టాలి, పెద్దది చేయాలి అంతైతే ఉంది. అది ఏదర్ not only మనం హీరోగానే చేయలేం కదా. ఇప్పుడు మనకి మనోజ్ అన్న అన్న హీరోగా చేశారు, బ్లాక్ స్వాన్ గా చేశారు, సూర్య గారు రోలెక్స్ చేశారు, అది చేశారు. విజయ్ సేతుపతి విజయ్ సేతుపతి గారు బిగ్గెస్ట్ ఎగ్జాంపుల్. ఆయన విక్రమ్ అది చేశారు, మంది నెగిటివ్ షేడ్ ఉన్నది, మళ్ళీ ఆయన హీరోగా చేస్తున్నారు. సో ఏదైనా మంచి పొజిషన్ నుండి ఆడియన్స్ ఎంటర్టైన్ చేయాలి. అది ఏదర్ మంచి స్క్రిప్ట్ వచ్చి దాంట్లో బ్లాక్ స్వాన్ లాంటి రోల్ అయినా కావచ్చు, మంచి స్క్రిప్ట్ వచ్చి దాంట్లో మెయిన్ హీరో అయినా మెయిన్ లీడ్ అయినా కావచ్చు, అలా.
అర్థమైంది. అంటే ఇప్పుడు నీ ఫిజిక్ కూడా నువ్వు చాలా టెండర్ గా, చాలా జుత్తు ఒక్కటే ఉంది బాడీకి మొత్తం, నీ నీ దీనిలో కనిపించేది నీ జుత్తు బాగా కనిపిస్తుంది, కళ్ళు పెద్దగా ఉంటాయి నీవి. పూర్వం బళ్ళారి రాఘవ గారు ఉండేవారులే, ఆయన ఫోటో నీ ఫోటో పక్క పక్కన పెడితే రెండు ఒకలాగా ఉంటాయి.
Okay,
is a legend on theatre in theatre.
Okay,
ఇప్పుడు నీకు నీ పర్సనాలిటీ ఏంటంటే ఇంకా పూర్తిగా ఒక హీరోయిక్ ఒక దానికి హీరోగా పెట్టి చేసేటట్టు లేదు.
నేను అదే అన్నా కదా, it's too early అని.
అదే
ఆ క్లారిటీ ఉంది. మనం ప్రస్తుతానికైతే మంచి మంచివి చేయాలి, చేస్తే మంచిగా చేయాలి, ఆడియన్స్ కి మంచి అవుట్పుట్ ఇవ్వాలి, ఆడియన్స్ కి మంచి నమ్మకం రావాలి, ఎవరే ఇది చేస్తున్నాడంటే ఏదో ఉందిరా అన్న ఇది అన్న సెన్స్ లోనే ఉన్నా కానీ ఓకే ఇప్పుడే మనకి స్క్రిప్ట్ లో వచ్చేసి మనం ఇప్పుడే హీరో అయిపోవాలి అన్న తొందర అయితే లేదన్న.
అదేలే,
దానికి అవ్వాల్సిన టైంలో అన్న అవుతాయి, అది ఉంది.
అదే బట్ తెలుసో తెలియకో నువ్వన్నీ పెద్ద పెద్ద భారీ ఎత్తు పాన్ ఇండియా సినిమాలు చేసేసావు. సెలెక్టింగ్ ఏ నార్మల్ స్క్రిప్ట్, ఒక స్క్రిప్ట్ సెలెక్ట్ చేయడం అంటే ఇన్ని పెద్ద సినిమాలు చేస్తున్న మీద వెరీ డిఫికల్ట్.
అవును,
నిన్ను నువ్వు ఎక్కడ ప్లేస్ చేసుకోవాలి, ఎలాంటి స్క్రిప్ట్ చెయ్యాలి అన్నది కొంచెం కన్ఫ్యూజనే కదా ఏమైనా?
ఆఫ్ కోర్స్ ఆఫ్ కోర్స్ అందుకే నేను అన్నది ఈ టీమ్స్ అంతా ఇలా ఎమోషనల్ సపోర్ట్ కానీ ఏదో స్క్రిప్ట్ డిస్కస్ చేయడం కానీ స్క్రిప్ట్ డిస్కస్ చేయడం కానీ ఎప్పుడు ఉంటారు. నా మీరు అన్న point correct point actually. Okay, నాకు ఇది కరెక్ట్ అనిపిస్తుంది, కానీ ఇది రిలీజ్ అయ్యి చేసిన తర్వాత ఇది ఎలా టర్న్ అవుట్ అయ్యింది, ఆడియన్స్ లోకి ఎలా వెళ్ళిద్ది అన్నది అనలైజ్ చేయడానికి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చెప్పగలరు కరెక్ట్ గా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.